తిరుపతి రూరల్ అవిలాల గ్రామ పంచాయతీలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నాని గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మరియు పంచాయతీ కార్యదర్శి మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
రోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ నుంచి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర. జై హింద్.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఎంతో గొప్ప కార్యక్రమం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ప్రతి నెల మూడవ శనివారం ఒక్కొక్క స్పెషల్ థీమ్తో, ప్రత్యేకమైన థీమ్తో మన గ్రామ పంచాయతీలన్నీ కూడా స్వచ్ఛందంగా, స్వర్ణంగా, ఆరోగ్యంగా ఉండడం కోసం ఒక్కొక్క థీమ్ని చేపడుతుంది. అందులో భాగంగా ఈరోజు మన అవిలాల గ్రామ పంచాయతీ నందు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ పైన ఈ కార్యక్రమం నిర్వహించడం, అందుకు ముఖ్య అతిథులుగా మన చంద్రగిరి శాసనసభ్యులు గౌరవ పులివర్తి నాని గారు సార్ గారు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన గ్రామ పంచాయతీకి విచ్చేసినటువంటి డిపిఓ మేడం గారికి, డిఎల్పిఓ సార్ గారికి, తర్వాత మన ఈ గ్రామ సభకు అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ గారికి, తర్వాత ఇక్కడ విచ్చేసిన అధికారులకు, నాయకులకు, ఎంపీడీఓ సార్ గారికి, వెలుగు వాళ్ళకి, పాత్రికేయులకు, స్కూల్ పిల్లలకి ముఖ్యంగా అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ప్లాస్టిక్ అనేది ఒక మహమ్మారి. మనకి తెలియకుండానే కరోనా ఎలా అయితే మహమ్మారిగా వచ్చి మన జీవితాల్ని ఒక అల్లాకల్లోలం చేసి వెళ్ళిపోయిందో, అలాగా ప్లాస్టిక్ కూడా మన తెలియకుండానే మానవ జాతిని తొందరలోనే కబలించి వేస్తుందన్నమాట. కరోనా అయినా సరే మనం దాని గురించి ఒక లెసన్ నేర్చుకున్నాం. అది ఒక 50% చెడుకైనా 50% మంచికి జరిగింది. ఓజోన్ పొర మళ్ళీ రీకన్స్ట్రక్ట్ అయ్యిందనమాట. అంటే పొల్యూషన్ అంతా కూడా తగ్గి దానివల్ల ప్రాణ నష్టం జరిగినా కూడా కొంత మనం దాని గురించి ఒక లెసన్ నేర్చుకున్నాం. అలాగే ఇప్పుడు ప్లాస్టిక్ ఇంత ముందుగా ఏవి చూసాము, దాంట్లో మనకి రామాపురంకి సంబంధించి ఒక డంప్ మనం ఎంత సెగ్రిగేట్ చేస్తున్నా కూడా మన గ్రామ పంచాయతీలో మిక్స్డ్ వేస్ట్ అనేది ఎంతైనా కొంత మిగిలిపోతుంది అవుట్ సైడ్ డంప్స్. దాన్ని తీసుకొని వెళ్ళి రామాపురంలో మన డిపిఓ మేడం సహకారంతో మున్సిపాలిటీ వాళ్ళని అడిగి అక్కడ వేసాం. దాని తర్వాత మనకు లెవెల్ చేయమని చెప్పి పంపించారు. జేసీబీ తీసుకొని వెళ్ళాం. అక్కడ కనీసం ఉండలేకపోయాం. యాక్చువల్ గా క్యాంప్స్ అనేది అంత నీట్గా పరిశుభ్రంగా ఉండడం కంటే ఇలాంటి చెత్త వాటికి స్కూల్ పిల్లల్ని కానీ వెలుగు వాళ్ళు కానీ గ్రూప్స్ అంతా తీసుకొని వెళ్ళి చెత్త ఇలా ఉందని క్యాంపులు కానీ వేయగలిగితే అది ప్రకృతికి ఫేవర్ అన్నమాట. కానీ ఈ ప్లాస్టిక్ అనేది ఏంటంటే కొన్ని సంవత్సరాలు 1000 ఇయర్స్ అయినా అలాగే ఉంటుంది. అదే కాకుండా ఆ సాయిల్ అంతా కూడా మొత్తం పాడు చేసేసి వ్యవసాయానికి దేనికి వాటర్ అంతా కూడా ఏమవుతుందంటే నీళ్లు లేకుండా మొత్తం గ్రౌండ్ లెవెల్ కూడా తగ్గిపోతుంది అనమాట. మనకేంటి ఫ్యూచర్ జనరేషన్ వచ్చే కొందికి ఇది అవ్వదు. మన భూమి సాంద్రత ఎంత ఉంటుందంటే 5 point something 20 10 power 24 అంటే గ్యాలన్స్ అంత సాంద్రత ఉన్నప్పుడు మనకి ఒక్కొక్క ఆ సాంద్రతకి తగ్గట్టు.